Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనమందరం కూడా కలిసి ప్రార్థించడానికి దేవుడిచ్చిన మహా గొప్ప కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము గుడ్ ఫ్రైడే. మరి మనమంతా కూడా ఆలయములలో చేరి ప్రభు యొక్క శిలువ ధ్యానమును చేసి ఉన్నాం కదా. అనేక విషయాలు మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మనము చేస్తాము. అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా క్రొత్తగానే ఉంటుంది, నూతనంగా ఉంటుంది. మరి అన్ని తలంపులు కూడా నూతనంగా ఉంటాయి. అందరూ సేవకులు మరి సిలువ పైన ఆయన పలికిన ఏడు మాటలను ధ్యానం చేస్తారు. ఆ ధ్యానం చేసిన సమయంలో అనేకమైన కొత్త విషయాలు తెలియబడుతూ ఉంటాయి. నిజమే, దేవుని యొక్క కృప మన పట్ల అంతగా ఉన్నది. అంతెందుకు, మనం బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు కూడా ఎన్నో కొత్త విషయాలు ప్రతిదినం కూడా నూతనంగా మనకు కలుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా పరిశుద్ధాత్ముని యొక్క ప్రమేయం వల్ల మనకు జరిగేటువంటి ఆ మన వెలిగింపు అన్నమాట. మనకు వెలిగింపు అనేది కలుగుతుంది కనుక మనము ఆ విధంగా ఆ వాక్యమును అర్థం చేసుకోగలుగుతాము. ఈ దినము మరి ఆయన యొక్క శిలువ ధ్యానం చేశాము. ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు. మరి మనందరి రక్షణ కొరకు, మనకందరికీ కూడా మార్గం సిద్ధపరచడానికి, మనందరికీ తండ్రి అయిన దేవుని దగ్గరకు ఒక డైరెక్ట్ యాక్సెస్ ఏర్పాటు చేయడానికి, అంతేకాకుండా మనము ఒక నిరీక్షణతో ఉండడానికి, ఉండగలగడానికి, మరి మనం మరణిస్తే దేవుని దగ్గరికి వెళ్తాము అన్న గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండడానికి దేవుడు ఎంతగానో తన యొక్క ప్రాణత్యాగం చేశాడు కదా. మరి ఆ విషయం గురించే మనం ఈ దినమంతా కూడా ప్రార్థించుకున్నాం కదా. ఇప్పుడు కూడా అలాగే ప్రార్థిద్దాం. దేవుడు మన ప్రార్థనలలో మనతో పాటు ఉండునుగాక. ఈ సమయంలో అందరూ కూడా క్షేమంగా ఇళ్లలో ఉన్నారని నమ్ముతున్నాను. అందరూ క్షేమంగా కుటుంబములతో కలిసి సంతోషంగా ఉన్నారని నమ్ముతున్నాను. అందరూ మరి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలను కూడా మీరు మరి మీ ప్రార్థనలో మరి అవన్నీ కూడా ఎత్తి పట్టుకొని మనం ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు స్తోత్రములు నాయన. ప్రభా, నీవు మా పట్ల ఎంత ప్రేమ చూపించావు. అవును ప్రభా, దేవుడు ఈ లోకంను ఎంతగానో ప్రేమించాడు అని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రభా, నీవు మమ్మల్ని ఇంతగా ప్రేమించావంటే నీ యొక్క అద్వితీయ కుమారుణ్ణి మాకు అనుగ్రహించడానికి మీరు వెనక తీయలేదు. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపమును కడివేయడానికి ఆయన బలి అయ్యేలాగా చేశారు. దేవా ప్రభా, ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారందరూ కూడా మరి నీ బిడ్డలుగా చేర్చుకోవడానికి మీరు ఇష్టపడుతూ ఉంటుండగా దేవా, ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో నాయన యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో రాయబడినటువంటి ఆ మాటలను బట్టి, ఆ గొప్ప వాక్యములను బట్టి మేము నిన్ను స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం.
దేవా ప్రభా, నీవు ఎంతోమందికి సమాచారం తెలియజేశావు, కానీ ఎవరు కూడా నమ్మలేదు. మా తండ్రి, నీ యొక్క బాహువు, నీ యొక్క రక్షణ బయలుపరచబడినప్పటికీ కూడా వారు గ్రహించలేకపోయారు తండ్రి. ప్రభా, మేము కూడా అలాగే ఉన్నాము, మేము కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నాము. ఎవరెవరైతే ఇంకా ఆ రక్షణ గురించి అంగీకరించలేక, ఇంకా తెలుసుకోలేక, ఇంకా నీకు విరోధంగా ఉన్నారో అలాంటి వారందరినీ కూడా దయచేసి ప్రభా వారిని తాకండి, వారిని రక్షించండి. వాళ్ళను మీరు తప్పకుండా మీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు ఆకర్షించకపోతే ఎవరూ నీ యొద్దకు రారని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. మా తండ్రి, ఆ విధమైనటువంటి గొప్ప కార్యం మీరే చేయగలరు, నీ పరిశుద్ధాత్ముడే చేయగలడు. మా తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను మరి నీవు ఆయన ఎదుట పెరిగావు ప్రభా. అతనికి సురూపమైన సొగసైనను లేదు. మనం అతన్ని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. అతడు తృణీకరింపబడినవాడు అని ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతన్ని ఎన్నిక చేయకపోతిమి అని వాక్యంలో రాయబడి ఉన్నది. అవును ప్రభా, అతడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రభువైన యేసుక్రీస్తును తండ్రి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును నీవు లోకానికి పంపించినప్పుడు అతడు పొందిన బాధల చేత అతనికి స్వరూపం లేకపోయింది. ఆయన పొందిన బాధల చేత ఆయనకు సొగసు లేదు. ఆయన పొందిన బాధల చేత ఆయన తృణీకరింపబడిన వాడాయాడు అయ్యాడు. అందరూ తృణీకరించారు ప్రభా, ఆయనను విసర్జించారు, భయంకరంగా హింసించారు, అవమానించారు నాయన. మా ప్రభా తండ్రి, ఇంత భయంకరమైన వేదన ఎవ్వరు కూడా అనుభవించరు ప్రభా. మరి ఎవరి కొరకు కూడా ఎవరు అనుభవించరు. అంత భయంకరమైన వేదన ఆయన మా కొరకు భరించాడు దేవా. ఆయన నిశ్చయంగా మా రోగములను భరించాడు, మా వ్యసనములను వహించాడు. అయినా కూడా మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను మేమందరం కూడా ఆయనను ఎంచాము. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అలాగే ఎంచారు, మేము అలాగే ఎంచాము నాయన. మా తండ్రి దేవా, అనేక మార్లు తండ్రి ఎంతో నిర్లక్ష్యం మాకు, ఎంతో మరి ఒక విధమైనటువంటి తక్కువ భావంతో మరి అసలు అని చూస్తూ ఉంటాము మా ప్రభా. అలాంటి మనస్తత్వం నుంచి మా మాకు నాయన విడుదల దయచేయండి ప్రభా. సిలువ యొక్క విలువ మేము తెలుసుకోగలిగేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, నీవు శ్రమ నొందినవాడు తండ్రి ప్రభా, మేము జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మా అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు.
మా దోషములను బట్టి నలుగగొట్టబడ్డాడు. మా సమాధానం మన్ మా కొరకు సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది ప్రభా. అవును తండ్రి, ఆయన పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది. అందును బట్టి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి అస్వస్థతను తొలగించండి. ఆత్మీయముగా నాయన స్వస్థత లేని స్థితిలో ఉన్నాం నాయన. ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉన్నాం తండ్రి. ఆత్మీయంగా నిన్నెరుగని స్థితిలో ఉన్నాము. ఆత్మీయంగా ప్రభా నీ వాక్యం చదవకుండా, నీతో గడపకుండా, నీ స నీకు సమయాన్ని ఇవ్వకుండా తండ్రి ఎంతగానో ప్రభా మేము ఒక స్వార్థపూరితమైన జీవితం జీవిస్తూ ప్రభా నీకు విరోధంగా జీవిస్తున్నాం. దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీవు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొందుతున్నాము. ఆ విధమైనటువంటి స్వస్థత పొందుకొని నీ బిడ్డలుగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మేమంతా కూడా గొర్రెల్లాగా తోవ తప్పిపోయాము. అయితే మరి మీరు మా అందరి దోషమును ప్రభువైన యేసుక్రీస్తు మీద మోపారు తండ్రి. మా తండ్రి, మా కొరకు ఆయన మరి బాధను అనుభవించాడు, దౌర్జన్యం పొందాడు. ఆయన బాధింపబడినా కూడా నోరు తెరవలేదు తండ్రి. వదకు తేబడు గొర్రె పిల్లలాగా బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లుగా ఆయన నోరు తెరవలేదు. మా ప్రభా, అన్యాయపు తీర్పు పొందాడు తండ్రి. అతడు కొనిపోబడ్డాడు నాయన. మా తండ్రి, మా అందరి అతిక్రమములను బట్టి ఆయన మొత్తబడ్డాడు. దేవా, ఇంత భయంకరమైన ఇంత వేదన ఆయన అనుభవించాడు. ఆ అవమానాన్ని తండ్రి మా మేము చదువుతుంటేనే ప్రభా మాకెంత వేదన కలుగుతుంది. ఆయనను గురించినటువంటి అనేక మూవీస్ తీయబడ్డాయి. వాటిని చూసినప్పుడు కూడా మేము ఎంతో బాధపడతాం. కానీ నిజంగా మా హృదయము హృదయంలో పరివర్తన కలగడం లేదు. చాలామంది ప్రభా వాటిని చూసినప్పుడు కూడా తండ్రి మేము ఎలాగున్నామో తండ్రి, భయంకరమైన రాతిగుండ కలిగి ఉన్నామేమో తండ్రి. ఎన్నిసార్లు ప్రభా మేము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాము. దేవా తండ్రి, దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్న అలసత్వాన్ని, మాలో ఉన్నటువంటి ఆ నిర్లక్ష్యాన్ని, మాలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఆయన మరణించినప్పుడు భక్తిహీనులతో ఆయన సమాధి నియమింపబడింది. ధనవంతుని యొద్ద ఆయన ఉంచబడ్డాడు. నిశ్చయంగా అతడు ఏ అన్యాయం కూడా చేయలేదు నాయన. ఏ ఆయన నోట ఏ కపటము లేదు. అయితే ప్రభా, నీవే ఇష్టపూర్వకంగా ఆయనను నలుగగొట్టావు. ఎందుకంటే మా కొరకే ప్రభా తండ్రి ఆయనకు వ్యాధి కలుగజేశావు. అది కూడా మా కొరకే ప్రభా. అదంతా ఎందుకు అంటే అపరాధ పరిహారార్థ బలిగా ఆయన నియమించబడ్డాడు. అపరాధ పరిహారార్థ బలిగా ఆయన బలి చేయబడ్డాడు. దేవా, ఆ బలియాగం ఎంత ఉన్నతమైనది, ఎంత అద్భుతమైనది, ఎంత విలువైనది మా తండ్రి. మా కొరకు, మా ఒక్కొక్కరి కొరకు నాయన, మా అందరి సమాధానార్థ బలిగా, మా అందరి అపరాధ పరిహారార్థ బలిగా ఆయన బలి బలి చేయబడ్డాడు నాయన, వధించబడ్డాడు తండ్రి. ప్రభా, రక్తం కార్చాడు, విలువైన రక్తం కార్చాడు నాయన. మా తండ్రి, ఆయన రక్తంలో మాకు పాప క్షమాపణ ఉన్నది. దేవా ప్రభా, మేము ఈ గొప్ప సంగతి తెలుసుకున్న తర్వాత నాయన మేము ఇంకా నిన్ను అంగీకరించకుండా ఉన్నట్లయితే మేము ఎంత దౌర్భాగ్యులం. దేవా, నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము నాయన. ఆయన పొందిన ఆ భయంకరమైన ఆ అవమానాన్ని, బాధను మేము చూస్తుండగా తండ్రి మాకు సహాయం చేయండి. మా హృదయాలను కరిగిపోయేలాగా చేయండి. మా ప్రభా తండ్రి, మేము ఏ విధంగా కూడా ఆయన నిర్లక్ష్యం చేయకుండా మా తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు మా కొరకు ఈ లోకంలో మరణించాడని, నా కొరకు ఈ లోకంలో మరణించాడని అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా యేసు ప్రభువాని మా నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మా హృదయమందు విశ్వసిస్తే మేము రక్షించబడతాము. కాబట్టి తండ్రి మాకు సహాయం చేయండి. తండ్రి, మేము నిన్ను అంగీకరించినట్లుగా మాకు కృప దయచేయండి. తండ్రి, మేము నిన్ను అంగీకరించి తండ్రి నిన్ను సొంత రక్షకునిగా మరి తెలుసుకునేటట్లుగా ప్రభా, ఎరిగిన వారమే, నిన్ను మనస్ఫూర్తిగా ఎరిగిన వారమై నీతో నిత్యము సహవాసం కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నిత్యము నీ వాక్యం చదువుకోవడానికి, వాక్యమును ధ్యానించడానికి, ప్రభా నీతో సమయం గడపడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ లోకం ఎంత అశాశ్వతమైనదో మేము ఎరుగుదుము. అయితే ప్రభా, నీ సన్నిధికి నీ చేతులకు మేము అప్పగించుకుంటే ప్రభా, నీ అన్న మా మేము ఎప్పుడు మాకెప్పుడు ఏం జరిగినా కూడా మీ చేతులలో ఉంటామని ఎంతగానో విశ్వాసంతో నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. నీవు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో దానిని మేము గ్రహించినట్లయితే ప్రభా, మేము ఎప్పుడు కూడా నిన్ను నీకు దూరంగా ఉండము. అవును తండ్రి, అపొస్తలుడైన పౌలు రాసినట్లుగా క్రీస్తు ప్రేమ నుండి మమ్మలను ఎడబాపువాడు ఎవరు కూడా లేరు. శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన ఏది కూడా మమ్మలను ఎడబాపదు. మా తండ్రి దేవా, మరణమైన, జీవమైన, దూతలైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవైనా, రాబోవనైనా, అధికారులైన, ఎత్తైన, లోతైన, సృష్టింపబడిన మరి ఏదైనాను తండ్రి మన మా ప్రభైన యేసుక్రీస్తు అందలి దేవుని ప్రేమ నుండి మమ్మలను ఎడబాప నేరవని మేము నమ్ముతున్నాం ప్రభా. మా తండ్రి, అలాంటి నమ్మకంతో, విశ్వాసంతో మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నిన్ను ప్రేమించు వారికి ప్రభా, నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మీరు మా పక్షంలో ఉన్నారు తండ్రి, మాకు విరోధి ఎవరూ లేరు. మా తండ్రి దేవా, మీరు మీ సొంత కుమారుని మాకు అనుగ్రహించారు కనుక తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాము. నీకు ఎంతగానో వేలాది వేల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా జీవితాలలో మాకున్న ప్రతి సమస్యను, ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉన్నారు దేవా. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించారు దేవా. నిన్ను ఆరాధించే సమయంలో తండ్రి మీ యొక్క ఆత్మను మా పైన ఉంచారు దేవా. ప్రభా, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎంతమంది అయితే మరి హాస్పిటల్స్లో ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళని స్వస్థపరచండి. మా తండ్రి ప్రతి ఒక్కరూ స్వస్థపడి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి ఎంతమంది అయితే మరి కృంగిన స్థితిలో వేదన వేదనతో ఉన్నారేమో ప్రభా, అలాంటి వాళ్ళను మీరు దయ ఉంచి లేవనెత్తండి. ఎంతోమంది ప్రభా మరి తమ యొక్క మరి నిరుద్యోగ సమస్యను గురించి, అప్పుల సమస్యను గురించి, మరి వివాహం కుదరని పరిస్థితిని గురించి, సంతానం లేని పరిస్థితిని గురించి, అనారోగ్యంను బట్టి ఎంతగానోనైనా కృంగిన స్థితిలో ఉంటున్నారు. కుటుంబాలలో ఐక్యత లేకపోవడం ప్రభా, ఎంతోమందినైనా మరి ఆ కుటుంబాలలో శాంతి లేక సమాధానం లేక ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీవే దేవుడవు తండ్రి, నీవు తప్ప మాకెవరూ లేరు. మేము నీ పైన మాత్రమే ఆధారపడి ఉన్నాము. మా తండ్రి దేవా, ఇంకా రేపు సాటర్డే మా తండ్రి, రేపటి దినము మరి చాలామంది సెలవులో ఉంటారు. మరి ఎంతోమందినైనా మరి అనేక విధాలుగా సైలెంట్గా ఉండాలని కోరుకుంటారు. నెమ్మదిగా మరి సమాధానంతో ఇండ్లలో ఉండి మరి ప్రార్థనలు చేసుకోవాలని కోరుకుంటారు. అలాంటి వారిని అందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మరి ఆదివారం తండ్రి మరి పునరుత్థాన దినము సంతోషంగా మేము గడుపుకోవడానికి మీరు కృప చూపించమని, విజయోత్సవంతో ఆయన తిరిగి లేచిన ఆ సందర్భాన్ని ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకెంతగానో స్తుతులు చెల్లించడానికి కృప దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలన్నింటిలో నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధతో, అనారోగ్య సమస్యలతో కృంగి ఉన్న స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండమని వేడుకొంచున్నాము. ప పడకలలో ఉన్నప్పుడు తండ్రి మేము నిన్ను ధ్యానించుకోవడానికి సహాయం చేయండి. నెమ్మదిగా తండ్రి నీ పైన ఆధారపడి తండ్రి మేము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నెమ్మది గల మనస్సు, నెమ్మది గల ఆత్మతో తండ్రి మేము ఉండడానికి సహాయం చేయండి. ప్రభా, మా శరీరములను, ఆత్మలను, ప్రాణములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాకు ఎలాంటి భయాలు లేవు. రాత్రి వేళ కలుగు భయాలు మరి ఏ తెగులు కూడా మా గుడారం సమీపించదు అని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మీ నీ దూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ ఉంటున్నందుకని నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఈ రాత్రంతా కూడా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్ర అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.